ఇక ఖమ్మంలో అభవానీయన ఘటన చోటు చేసుకుంది. గుండె కుడివైపు ఉందంటూ పెళ్లైన 20 రోజులకే భార్యను పుట్టింటికి పంపించాడు ఓ భర్త. మోసం చేసి వివాహం చేశారంటూ అతడు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు భార్యకు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఇక న్యాయస్థానం తీర్పును కూడా భర్త బేఖాతరు చేశారు. దీంతో న్యాయం కోసం 7 ఏళ్లుగా బాధితురాలు ఒంటరిగా పోరాటం చేస్తుంది. ఖమ్మం జయనగర్ కాలనీకి చెందిన అబ్బునపల్లి భవానీని పెద్దల సమక్షంలో 2018లో బోనకల్ మండలానికి చెందిన తవుడోజు భాస్కరాచారి వివాహమాడాడు. 20 రోజులు కాపురం చేసి భార్య భవానీని పుట్టింటికి పంపించాడు. గుండె కుడివైపున ఉందంటూ భార్యపై వేధింపులకు దిగాడు. భర్త భాస్కరాచారి ఇంటికి వెళ్లిన భవానీపై మామ వెంకటేశ్వర్లు దాడి చేశాడు. బోనకల్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ గా భవానీ మామ విధులు నిర్వహిస్తున్నాడు. ప్రస్తుతం భవానీ భర్త భాస్కరాచారి పరారీలో ఉండగా భర్త ఆచూకీ తెలపకుండా అత్తమామలు గోప్యంగా ఉంచుతున్నారు. న్యాయం చేయాలంటూ బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేస్తోంది.
బన్పురం వెంకటేశ్వర్లు అండి. నాకు ఒక పాప ఎంటెక్ చేసింది. 2018 మే 6వ తారీఖు నాడు మేము పెళ్లి చేయడం జరిగింది. దానికి కూడా సాంప్రదాయ ప్రకారంగా కట్నం మాట్లాడి కట్నకానుకలతోనే మేము పెళ్లి చేసాము. ఆ తర్వాత మేము మా పాపని ఇంటికి పంపించడానికి బయలుదేరితే మీ అమ్మాయికి ఆర్థరైటిస్ ఉందని చెప్పని తీసుకోపోకుండా ఎవరో చెప్పారని చెప్పని మమ్మల్ని ఇబ్బంది పెడుతూ కట్నం సరిపోలేదని మళ్ళీ అట్లా పెట్టి ఇబ్బంది పెడుతున్నాడు. అతను హెడ్ కానిస్టేబుల్ వెంకటేశ్వర్ల కొడుకు ఇచ్చాము మేము. అతని పేరు విజయభాస్కరాచారి. అతనిపై మాపై మళ్ళీ నన్ను రైట్ సైడ్ ఆర్ట్ ఉందని చెప్పని అతనే మా మీద కేసు వేయడం జరిగింది. ఆ కేసు కూడా 2022లో మాకు క్లోజ్ చేసి దాన్ని రైట్ సైడ్ తప్పు కాదని చెప్పని కోర్టు మాకు తీర్పు ఇచ్చింది. ఇంటికి పంపించవచ్చు అమ్మాయిని అని చెప్పన్నారు. దానిపైన మేము సరే పంపించడానికి ప్రయత్నం చేసాము. ఆ తర్వాత మమ్మల్ని కోర్టులో కూడా కొట్టడం జరిగింది. అది 2019లోనే కొట్టాడు. డ్రెస్ వేసుకొని వచ్చి పోలీసు డ్రెస్లో మమ్మల్ని కొట్టడం జరుగుతుంది. ఎప్పుడూ పోలీసు అని చెప్పని బెదిరిస్తూ మమ్మల్ని భయపెడుతూ నేను పోలీసు నన్ను ఏం చేయలేవని చెప్పని అంటూ మాట్లాడుతూ మమ్మల్ని బెదిరిస్తున్నాడు. దానిపై కొడుకును కూడా కనపడనీయకుండా ఇప్పుడు ఈ 4 సంవత్సరాల నుంచి 2002 నుంచి కూడా ఇవాళ వరకు కోర్టుకు రాకోకుండా అతనే వచ్చి కోర్టులో ఆయనే సంతకం పెట్టి కొడుకుది ఆయనే పెడుతున్నాడు, ఆయనది ఆయనే పెట్టి పోతున్నాడండి. అది జరుగుతున్న సందర్భంలో మేము మొన్న ఎంక్వైరీ చేస్తే అది ఒకసారి ఆయన ఒకసారి ఈయన వచ్చినట్టుగా పెట్టుకుంటున్నాడు. అది కోర్టు కూడా సహకరిస్తుంది ఆయనకి. మరి ఆ ప్రకారంగా నడుస్తుంది కాబట్టి మాకు న్యాయం జరగట్లేదు. పోలీసు వారికి కూడా మేము ఎన్నోసార్లు
గంగాభవాని అండి. నా భర్త పేరు విజయ భాస్కరాచారి. మాకు 2018 మే 6లో పెళ్ళయింది.
నా భర్త 6 సంవత్సరాలుగా నాకు కనిపించకుండా తిరుగుతున్నారు. అదేవిధంగా నాకు కోర్టు కూడా వేసాం మేము. 2018లో మీ అత్తగారింటికి వెళ్ళొచ్చనన్నారు. హార్ట్ రైట్ సైడ్ ఉండడం వల్ల ఏ ప్రాబ్లం లేదు, మీ అత్తగారింటికి వెళ్ళొచ్చని అన్నారు. అదేవిధంగా నేను మొన్న వెళ్ళాను. ఈ 6 సంవత్సరాలు కూడా మా పేరెంట్స్ని తిప్పిస్తూనే ఉన్నాను, పెద్ద మనుషులతో మాట్లాడిస్తున్నాను. నిన్న వెళ్తే మా మామయ్య పోలీస్ డ్రెస్లో నన్ను తీవ్రంగా ఎక్కడ పడితే అక్కడ కొట్టారు. స్టూల్ తోటి తల మీద కొట్టారు. మా అత్తయ్య షాక్తో నా చెయ్యంతా గీసేసింది. మీ కొడుకేదని ఒకే ఒక్క కారణం అడిగితే మా హస్బెండ్ మీద 4 వారెంట్లు ఉన్నాయి. తను ఈ రోజు దాకా కూడా బయటికి రాలేదు సార్. ఇంత జరుగుతున్నా కానీ మరి నా భార్యని బయటికి రాలేదు. అంత దాచాల్సుకోవాల్సిన అవసరం ఏంటి? ఎలాగైనా ఎస్పీ గారు మా హస్బెండ్ని బయటికి తీసుకొచ్చి నాకు న్యాయం జరిగేలా చూడండి సార్. కోర్టుకి వెళ్ళాను, 6 సంవత్సరాలు తిరిగాను, పోలీసుల దగ్గరికి వెళ్ళాను. ఆ కోర్టు ఈ కోర్టు, ఆ పోలీసు ఈ పోలీసు, ఎస్పీకి అన్నిటికీ రాస్తున్నారు. మా డాడీ వాళ్ళ ఆధార్ కార్డులు ఇచ్చారు, పాన్ అన్నీ ఇచ్చారు, ప్రూఫ్స్ అన్నీ ఇచ్చారు వాళ్ళ.
ఖమ్మంలో అమానవీయమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. గుండె కుడివైపు ఉందంటూ పెళ్లైన 20 రోజులకే భార్యను పుట్టింటికి పంపించాడు ఓ భర్త. మోసం చేసి వివాహం చేశారంటూ అతడు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు భార్యకు అనుకూలంగా తీర్పునిచ్చింది. న్యాయస్థానం తీర్పును కూడా భర్త బేఖాతరు చేశాడు. దీంతో న్యాయం కోసం 7 ఏళ్లుగా బాధితురాలు ఒంటరిగా పోరాటం చేస్తుంది. ఇదే అంశానికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్,
మధు, ఖమ్మం జిల్లాలో ఒక వింత సంఘటనగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా హృదయ విదారకమైన సంఘటన. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఒక చిన్న అవయవంలో వచ్చినటువంటి చిన్న మార్పు అనేది ఆ యొక్క పచ్చని సంసారంలో చిచ్చు పెట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2018లో ఖమ్మంలో సంబంధించిన జయానగర్కి సంబంధించిన యొక్క భవానీని బోనకల్ మండలంలోని బోనకల్ గ్రామానికి చెందినటువంటి ఈ యొక్క చారి గారికి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క భాస్కరాచార్యతో వివాహమైందో కొంతకాలం సాఫీగానే సాగిన తర్వాత భవానీకి అనారోగ్య సమస్య వచ్చేసరికి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఆ యొక్క హాస్పిటల్లో వచ్చినటువంటి రిపోర్టు ప్రకారము ఈ యొక్క గుండె అంటే భగవంతుడు ఇచ్చినటువంటి యొక్క గుండె అనేది అందరికీ ఎడమవైపే ఉంటుంది, కానీ భవానీకి మాత్రం కుడివైపు ఉందని చెప్పి తేలడంతో ఇక అక్కడి నుండి ఇంట్లో వేధింపులు, ఇటు అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, మరియు భర్త, ఈ ముగ్గురు కూడా అనుక్షణం ఈ యొక్క భవానీని వేధించడం మొదలుపెట్టింది. సరే, అన్ని రకాలుగా చూసినా కానీ ఏ రకంగా చూసినా కానీ తట్టుకొని ముందుకు వచ్చింది. కానీ ఆ భవానికి ఎవరి యొక్క సపోర్ట్ లేకపోయింది. చివరకు విధిలేని పరిస్థితుల్లో పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం ఖమ్మం నగరంలో ఈ యొక్క భవానీ సమస్య అనేది హాట్ టాపిక్ గా మారిపోయింది. ఎందుకంటే ఇవి గుండె విషయంలో గుండె ఇప్పటిదాకా మనకు ఈ భవానీ ఇన్సిడెంట్ జరిగేంత వరకు కూడా గుండె ఎడమ వైపు కాదు కుడివైపు ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. కానీ ఈ యొక్క భవానీ ద్వారా తెలిసింది. సరే, ఏదేమైనా కానీ భగవంతుడు ఇచ్చిన దానివల్ల ఆ భవానీకి అన్యాయం జరగడం మాత్రం లోకల్లో స్థానికులు మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. Madhu.
Right, thank you Sridhar.